హాయ్ ఫ్రెండ్స్, చెంచలమ్మ బయటికి వెళ్ళడానికి ఇంట్లో నుంచి బయటికి వస్తుంది. ఏంటి చెంచలమ్మ, ఉదయాన్నే ఎక్కడికి బయలుదేరావని కేశవ అడుగుతాడు. రే చంటి, బయటికి వెళ్ళాలి, బయలుదేరు అని చెంచలమ్మ గట్టిగా చెప్తుంది చంటికి. చంటి సరే అన్నట్టు బండి తీసి కూర్చుంటాడు. దూరం నుంచి చూస్తున్న సింధూర ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. చెంచలమ్మ కూడా బండి మీద కూర్చొని చంటి భుజం మీద చేయి వేసి గంభీరంగా కూర్చుంటుంది. అలా వీరిద్దరిని చూసి అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. చెంచలమ్మ చెప్పినట్టు ఇద్దరు గుడి దగ్గర ఆగుతారు. లోపలికి వచ్చి చెంచలమ్మ ముడుపు తయారు చేస్తుంది చంటి సహాయంతో. భగవంతుడా, నా కొడుకుకి నా మీద ఉన్న కోపం తగ్గి నాకు దగ్గరవ్వాలి అని దేవుడికి దండం పెట్టుకొని చంటి సహాయంతో చెట్టుకి ముడుపు కడుతుంది చెంచలమ్మ. చంటికి కూడా ఇలా చెప్తుంది, నువ్వు కూడా నీకు ఉన్న కోరికలను కాగితంలో రాసి ముడుపు కట్టు, ఖచ్చితంగా తీరుతుంది అని చెప్తుంది. కానీ చంటి చెంచలమ్మ వైపు గంభీరంగా చూస్తూ తల్లి చెప్పిన మాట వినకుండా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు ఇప్పుడు నన్ను కాదని వెళ్ళిపోయినా నువ్వు తిరిగి నన్ను అమ్మ అని పిలిచే వరకు ఎదురు చూస్తూనే ఉంటాను చంటి అని చెంచలమ్మ మనసులో అనుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.